నిజమైన శిష్యులు అంటే ఎవరు అంటే, సార్ గురువు మీద పూలు పడేటప్పుడు వెనకుండేవారు, గురువు మీద రాళ్ళు పడేటప్పుడు ముందర ఉండేవారు నిజమైన శిష్యులు. నాకు నా మీద రాళ్ళు వేస్తున్నప్పుడు నువ్వు అడ్డంగా నిలబడి మీడియాలో వాదించావు కాబట్టి నువ్వు నా శిష్యుడివి అనేసి చెప్పడం జరిగింది. అప్పుడు ఒక పేపర్ మీద రాసిచ్చారు, ఆ పేపర్ కూడా ఉంది. You and me are the say same coin of both sides of the same coin, my heart is with in you అనేసి ఒక పేపర్ మీద అప్పుడు మౌనంలో ఉండే సార్, అప్పుడు రాసిచ్చారనమాట. ఆ పేపర్ కూడా ఉంది నా దగ్గర, కలెక్షన్లో ఉంది. సో ఇలా పత్రి సార్తో అనుబంధం అనేది రావటం జరిగింది. అదే పేర్లలుగా ఏంటంటే నాకు మూలం ఎక్కువగా గాయత్రి పరివార్తో నేను అటాచ్ ఉండటం, గాయత్రి పరివార్లో మారేళ్ళ రామకృష్ణ గారితో జ్ఞానాన్ని సంపాదించుకోవడం, ఆ జ్ఞానాన్ని ఎలివేట్ చేయడానికి నాకు అంటే బయటికి నన్ను బాగా జనంలోకి తీసుకెళ్ళ అంటే పరిచయం చేసింది నా జ్ఞానాన్ని ఎక్కువగా పత్రి సార్. పత్రి సార్కి పరిచయం చేసింది ఇప్పుడు నిర్మలా మేడం గారు. ఓకే, ఆ అంటే ముందర మామూలుగా తెలుసు సారు, ఓకే ఇట్లా జనరల్ గా ఏదో స్టూడెంట్ గా ఎంటర్ అయినాం, అయిపోయిన తర్వాత హైదరాబాద్ రావటం, హైదరాబాద్ అందరిలాగే కోర్సులు నేర్చుకోవడానికి రావటం, అక్కడ పత్రి సార్తో కలవటం అనేది జరిగింది. అక్కడి నుంచి టూ థౌజండ్ ట్వెల్వ్ నుంచి ఈ మీడియా ఇన్ఛార్జిగా ఇవ్వటం, ఆ తర్వాత ప్రతిరోజు ఈవినింగ్ గురువుల స్పీచెస్ ని ఆర్గనైజ్ చేయమంటాం, అట్లా గురువుల్ని పిలవటం, అట్లా టెన్ ఇయర్స్ అంటే ఒక రకంగా చెప్పాలి అంటే ఒక గురువుతో ట్వెల్వ్ ఇయర్స్ ట్రావెల్ ఉంటే నిజమైన సంపూర్ణ జీవితం అంటాను. నాకు పత్రి సార్తో అరౌండ్ థర్టీన్ ఇయర్స్ ట్రావెల్ ఉంది కాబట్టి అది కూడా నా అదృష్టం అన్నమాట. సో అలా ఆ సార్తో బాగా కనెక్ట్ అవ్వటం అనేది జరిగింది. సో ఇలా ఒక్కొక్క గురువు దగ్గర నుంచి ఒక్కొక్క సబ్జెక్ట్ నేర్చుకోవటం అనేది జరిగింది. సో ఈ రోజు టాపిక్ వచ్చేసరికి ఫైనల్ గా కుండలిని అనేది. ఈ కుండలిని అనే టాపిక్ దగ్గరికి వచ్చేసరికి మనకి కుండలిని అనే పదం చాలా వరకు వినిపిస్తూ ఉంటుంది. ఎట్లా? జన్మ కుండలిని అంటారు. జన్మ కుండలిని అంటే జాతక చక్రం. ఓకే, అలాగే కుండలిని శక్తి అంటారు. కుండలిని అనేది మనకి మ్యాథమెటిక్స్ లో కూడా మా మాట్లాడుతూ ఉంటారు. మనకి మ్యాట్రిక్స్ అనే టాపిక్స్ మాట్లాడుతున్నప్పుడు కుండలిని అనే టాపిక్ మాట్లాడతారు. మా మ్యాట్రిక్స్ అన్నప్పుడు బ్రాకెట్స్ ని కుండలిని అంటారు. యాక్చువల్గా మనం ఏదన్నా స్క్వైర్ చేయాలి అంటే టూ పవర్ టూ అని మనం వేయాలి అంటే టూ స్క్వైర్ వేస్తాం. టూ క్యూబ్ అంటే టూ పవర్ త్రీ అంటే two into two into two వేస్తాం. అట్లాగే two into ten two power ten అంటే two into two into two into ten వేస్తాం. అలాగే ఇది ఎందుకు చెప్తున్నది ఈరోజు అంటే నాకు ఒక గురువు చెప్పింది కుండలిని శక్తి అంటే సింపుల్గా నేను మీకు అర్థమయ్యేటట్టు చెప్పాలి అంటే మనం ఒక పని చేస్తుంటే దాని యొక్క ఇంపాక్ట్, ఇప్పుడు మనం ఒక టూ పర్సెంటేజ్ చేసాం, ప్లస్ టూ చేసాం, టూ ప్లస్ టూ అవుతూ వెళ్ళిపోతుంది భౌతిక వాస్తవంలో. Two plus two plus two plus two plus అవుతూనే ఉంటుంది. కుండలిని శక్తి యాక్టివేట్ అయిన వ్యక్తిగా చేస్తే అది టూ పవర్ టూ అవుతుంది. టూ పవర్ టూ దగ్గర రెండు ఈక్వల్ గానే ఉంటాయి. టూ పవర్ టెన్ దగ్గరికి వెళ్ళేసరికి two plus two two plus two ten times అయితే అక్కడికి ఏమవుతుంది, ట్వంటీనే అవుతుంది. టూ పవర్ టెన్ అయితే పది వందల ఇరవై నాలుగు అవుతుంది. డిఫరెన్స్ అర్థమైందా? ఎంత క్యాలిక్యులేషన్. ఈ ఫార్ములాను పట్టుకొని గురువులు చేసే పని చేస్తూ ఉంటారు. ఒక మనిషిగా, ఒక పత్రిజీ గారు కానివ్వండి, ఒక రామకృష్ణ పరమహంస కానివ్వండి, ఒక వ్యక్తిగా ఇంత సామ్రాజ్యాన్ని ఆకర్షించి ఇంతమంది జీవితాల్లో మార్పు రావటము అంటే వాళ్ళకున్న హైయెస్ట్ ఆఫ్ the highest ప్రాణశక్తి. మీకు అర్థమైందా పాయింట్ ఏంటంటే సింపుల్, వాళ్ళల్లో ఎంత ప్రాణశక్తి ఉంటే ఆ ప్రాణశక్తి తాలూకు ఫలితం భౌతిక వాస్తవంలో జనాకర్షణగా, ధనాకర్షణగా వస్తుంది. ఇప్పుడు మన ఇంట్లో ఒక విషయాన్ని మనం చెప్పినప్పుడు మన యొక్క పిల్లలు కానివ్వండి, మన ఇంట్లో ఉన్నటువంటి మన యొక్క ఆ ఫ్యామిలీ లైఫ్లో ఉన్నటువంటి వైఫ్ అండ్ హస్బెండ్లో కానివ్వండి, ఒక్కరి మాట ఒక్కరే ఇంటల్లా ఈ రోజుల్లో. కానీ మనమేం మనమేమి ఆలోచిస్తుంటాం? All power is with you, you can do everything and anything అని వివేకానందుడు చెప్పినటువంటి కొటేషన్ ని మనం చదువుతుంటాం. వివేకానందుడు దాదాపు నూట యాభై సంవత్సరాల బ్యాక్.